Teja వరల్డ్‌కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆ దేవుని అయితే ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే నేను ఫస్ట్ సాంగ్ పాడతాను. తర్వాత టిప్స్ చెప్దాం అనుకున్నాను. అంటే ఈ నేను చెప్పే పాట, నేను పాడే పాటకు దీనికి సంబంధం ఉంది. అందుకోసమనే నేను ఈ పాట పాడుతున్నాను. Kalam nitho nadavadhu, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరే ఆయుధం. విజయం నేరుగా చేలదు, శ్రమ పడితే దక్కక మానదు. లక్ష్యం చేరే మార్గంలో ప్రతి విలువ తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులము నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీదని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయ దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయ దాక్షిణ్యాలే ఉండవు. విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే ఓటమి. ఇంతేనండి, సాంగ్ బాగుంది కదా. ఇంకా పూర్తిగా బాగా నేర్చుకోవాలి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే మన టైంకి సంబంధించింది. అసలు మనం టైం అనేది అస్సలు వేస్ట్ చేయకూడదు. ముఖ్యంగా మన ఆరోగ్యానికి సంబంధించి ఇలా రోజు పాటిస్తే మన ఆరోగ్యం అనేది బాగుంటుంది. అందుకని ఈ రోజు నుండి మీరు డెసిషన్ అనేది తీసుకోండి. ఎలా మన జీవన శైలి మార్చుకోవాలి, ఎలా బాగుండాలి అని ఈ వన్ ఇయర్లో నేను ఇలా ఉండాలి అని అనుకోండి, సరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఏంటంటే మనం చే జీవనశైలి ఎలా మార్చుకోవాలంటే మనము తినే ఆహార పదార్థాలు ఉంటాయి కదా, అందులో కొవ్వు పదార్థాలు తినకూడదు, చక్కెర పదార్థాలు తినకూడదు. ఇవి లేకుండా మనం రోజు తీసుకున్నట్లయితే మన ఆరోగ్యం అనేది బాగుంటాయి. అంతేకాదండి, మనం ఎండాకాలం వస్తుంది కదా, ఎక్కువ జ్యూసులు తాగుతూ ఉంటాము. ఎక్కువ జ్యూస్లకు బదులు అవే అవి మానేసి మనము ఫ్రూట్స్ అంటే కరబూజ కానీ, తర్వాత కొబ్బరి బోండాలు కానీ, ఇలా మన ఫ్రూట్స్తో తిన్నట్లయితే మన ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఎందుకంటే మనం అందులో చక్కెర పోస్తున్నాం కదా జ్యూస్లో, అందుకోసమనే చక్కెర అనేది తగ్గించండి. ఇంకోటి, మనము పాలిష్ చేయబడిన బియ్యము ఇలాంటివి తింటుంటాము కదా, అలా పాలిష్ తీసినవి కాకుండా తృణధాన్యాలు అంటే పొట్టుతో ఉండే పదార్థాలను వాటిని ఎక్కువ తీసుకున్నట్లయితే మనకు హ్మ్, హెల్త్ అనేది బావుంటుంది. పీచు పదార్థం అనేది లభిస్తుంది. అంతేకాదు ఇంకా అసలు విషయం ఏంటంటే మనము ఆహారం తీసుకునేటప్పుడు ఆహ్, తీసుకునే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే సబ్బుతో కడిగితే మనం ఎక్కడెక్కడో తిరిగొస్తాము, పనులకెళ్తుంటాము, అటు ఇటు పోతుంటాం. అలా కాకుండా చేతులను శుభ్రంగా కడుక్కోవడం అలవాటు చేసుకోండి. ఇంకా ఏంటంటే మనము తినే ఆహారంలో ఎక్కువ పోషక పదార్థాలు ఉండవు. అంటే మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పోషక పదార్థాలు మాత్రమే, రెండే పోషక పదార్థాలు మాత్రమే ఉంటాయని గమనించుకోండి. అందుకోసమని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పోషక విలువలు ఉన్న పదార్థాలు తినడానికి ప్రయత్నించండి. ఇంకా ఏంటంటే మనము ఆహ్, ఎక్కువగా రోజుకు ఎక్కువగా కూరగాయలు, పండ్లు ఇవి ఎక్కువ తినడానికి ప్రయత్నించండి. అంటే ఆహ్, రోజు కూరగాయలనేవి ఎక్కువ తీసుకోండి. చాలా బావుంటుంది. హెల్త్‌కి కూడా ఆహ్, చాలా మంచిది. ఇంకా ఏంటంటే జంక్ ఫుడ్‌ను అవాయిడ్ చేయండి. ఎక్కువ జంక్ ఫుడ్‌లు ఆహ్, హ్మ్, ఏం బర్గర్‌లు, పిజ్జాలని అలాంటివి తినకండి. తింటే ఎప్పుడో ఒకసారి ఒకటి తినండి సరిపోతుంది. ఆహ్, చూస్తున్నారు కదా! ఇంకా మన జీవనశైలిని మార్చుకోవాలి. మన శరీరానికి శ్రమ, శ్రమ కలిగించాలి. అందుకోసమనే రోజుకు ఒక అరగంట వాకింగ్, వ్యాయా వ్యాయామము లేదా యోగా ఇలాంటివి మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేవి రోజుకు థర్టీ మినిట్స్ టైం పెట్టుకొని వాకింగ్ అయితే చేయండి. అంతేకాదండి మనము ఆహ్, రోజుకు ఒక లీ లీ వాటర్ అనేది చాలా తక్కువ తాగుతుంటాం. దానికోసమని ఒక రెండు లీటర్లు లేదా మూడు లీటర్లు వాటర్ అనేది తాగడానికి ప్రయత్నించండి. అలా తాగుదామనుకోండి మన మొహం గ్లోగా అవుతుంది. మన శరీరం అనేది వాటర్ అనేది పీల్చుకొని చాలా బావుంటుంది. మరి ఇంకా చాలా నియమాలున్నాయి. కాకపోతే కొన్ని మాత్రమే చెప్పాను. మీకు ఇవి మనం సమయానికి మనం రోజు ఇలా చేస్తున్నట్టయితే మన సమయం వృధా కాదు. తర్వాత మన ఆరోగ్యం బావుంటుంది. చూస్తున్నారు కదా! హ్మ్. ఆరోగ్య చిట్కాలు మీకు ఇవన్నీ నచ్చినట్లయితే Teja world ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.